తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంక పెట్టుకొని కాపాడును. యేసయ్య తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నార చేతులలో నిన్ను చెక్కియున్నాను. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నార చేతులలో నిన్ను చెక్కియున్నాను. నీ పాదము తొట్టిల్లనీయను నేను, నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానము చేసిన యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ఈ పాటలో పదాలు అద్భుతం అండి. పాటల పదాలు అద్భుతం. తల్లి అయినా మర్చునేమో కానీ, తండ్రి విడుచునేమో కానీ, మరి ఆయన నిన్ను విడవను ఎడబాయను అన్నాడు. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే. ఆహా! ఇప్పుడు ఎవరైనా తల్లిదండ్రులు తన పిల్లల్ని ఎంతవరకు ఎత్తుకుంటారు? ఒక మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు లేదా ఒక ఐదు సంవత్సరాలు వేసుకోండి. ఐదు సంవత్సరాలు వయసు వచ్చేంత వరకు తల్లిదండ్రులు ఎత్తుకుంటారు. ఆ తర్వాత ఎత్తుకోగలుగుతారా? ఎత్తుకోరు. ఎందుకంటే పిల్లలు పెద్ద అవుతూ ఉంటారు. మరి ఎత్తుకోవాలంటే అది కూడా తల్లిదండ్రులకి భారమే. కానీ మన యేసయ్య మనం ముదిమి వచ్చు వరకు, అంటే ముదిమి అంటే ముదిమి అంటే మనం ముసలాళ్ళం అయ్యేంత వరకు కూడా మనల్ని ఎత్తుకుంటాడంట.
మరి చూడండి, యేసయ్య ప్రేమ ఎంత గొప్పదో. మనం ముసలాళ్ళమైనా కానీ ఆయన దృష్టిలో మనం చిన్న పిల్లలమే. ఈ మాట పాటలో రాసేలేదు కానీ మరి బైబిల్లో కూడా, వాక్యంలో కూడా ఈ మాట రాయబడింది. చూద్దాం యెషయా గ్రంథం, యెషయా గ్రంథంలో ఈ మాట రాయబడింది. యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము నాలుగో వచనం. యెషయా గ్రంథం నలభై ఆరు నాలుగు చూద్దాం. ఒక్కసారి ఈ వాక్యాన్ని చదువుదాం. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకొని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. ఏమండి, ఈ మాటలో ఎంత అర్థం ఉందో చూసారా? ఇప్పుడు గమనిద్దాం. ఇప్పుడు పిల్లలను చంకలో పెట్టుకునేది ఎవరండి? చంకను ఎత్తుకునేది ఎవరు చెప్పండి? ఇప్పుడు తల్లి తండ్రి ఉంటారు. తల్లి ఉంది, పిల్లల్ని ఏం చేసుకుంటుంది? ఎత్తుకొని చంకలో పెట్టుకుంటుంది, చంకను ఎత్తుకుంటుంది తల్లి. మరి ఆయన ఏమన్నాడు? నేను చంకలో ఎత్తుకున్నవాడిని నేనే అన్నాడు. అంటే ఒక నీకు తల్లిని నేనే, నేను ఎత్తుకొని ముద్దాడు వాడను నేనే అన్నాడు. మరి ఇటు తల్లిలాగా చంకను ఎత్తుకుంటాడు, తండ్రిలాగా ఎత్తుకొని ముద్దాడతాడు. ఇక్కడ చెప్పనా చెప్పాడు, నీకు తల్లి తండ్రి అన్నీ నేనే అని. నిజ జీవితంలో మరి ఏ పిల్లవారికైనా చూడండి, తల్లి నుంచి కొంత ప్రేమ అందుద్ది, తండ్రి నుంచి కొంత ప్రేమ. మరి యేసయ్య తల్లి తండ్రి ఇద్దరు చూపించే ప్రేమ యేసయ్య చూపిస్తున్నాడు మన మీద. ఎంత ప్రేమ అంటే, ఈ లోకంలో మనుషులు ఎవరైనా చెప్పేది ఏంటంటే మాటల వరకే చెప్తారు. కానీ యేసయ్య మనల్ని ఎంతగా ప్రేమించాడంటే తన ప్రాణం పెట్టేంతగా యేసయ్య మనల్ని ప్రేమించాడు. ఇప్పుడు